ఓం నమో వెంకటేశాయ్. శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనం వివరాలు మరియు టికెట్లు. 1. సర్వదర్శనం. ఇది ఉచిత దర్శనం. ఇక్కడ భక్తులు వేచి ఉంటారు మరియు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లో క్యూ కాంపార్ట్మెంట్లో భగవాన్ వెంకటేశ్వరుని దర్శనానికి తమ బారిని ఎదురుచూస్తారు. ప్రతిరోజు 60,000 నుండి 80,000 మంది ఎక్కువ మంది భక్తులు వెంకటేశ్వర ఆలయాన్ని సందర్శిస్తారు మరియు తిరుమలలో అనేక తీర్థయాత్రికుల కోసం టీటీడీ దర్శనానికి సమర్థవంతమైన వ్యవస్థను ప్రారంభించింది. ఉచిత దర్శన వ్యవస్థ అన్ని భక్తులకు అందుబాటులో ఉంది. తద్వారా వారు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లో ఉపకంపార్ట్మెంట్లో భగవాన్ వెంకటేశ్వరుని దర్శనం పొందవచ్చు. ఈ దర్శనంలో టోకెన్కు అనుమతి లేదు. ఉచిత దర్శన సమయాలు ప్రతిరోజూ వేరువేరుగా ఉంటాయి. ఒక క్యూలైన్ వ్యవస్థ భక్తులు క్యూకాంప్లెక్స్లో నెమ్మదిగా ముందుకు వెళ్లగలిగేలా చేస్తుంది. అప్పుడు టీటీడీ వివిధ సౌకర్యాలను నిర్వహించగలదు. తద్వారా క్యూకాంప్లెక్స్లో హాల్ విస్తృతంగా, గాలివాడ మరియు శుభ్రంగా ఉంటాయి. టీటీడీ భక్తులకు సర్వదర్శనంలో కొన్ని సౌకర్యాలను అందిస్తుంది. ఉదాహరణకు పాలు, టీ, కాఫీ, నీరు ప్రతి 3 గంటలకు ఉచితంగా అందించబడుతుంది. ఉచిత వైద్య సౌకర్యాలు కూడా ఉచితంగా అందించబడతాయి. అన్నప్రసాదం మరియు నీరు వేచి ఉండే హాల్లో ఉచితంగా అందించబడుతుంది. శౌచాలయాలు బాగా నిర్వహించబడ్డాయి మరియు ఆరో ఫిల్టర్ నీరు అందుబాటులో ఉంది. వేచి ఉండే హాల్లో ఒక బంద్ సర్క్యూట్ టెలివిజన్లో భక్తి మరియు సంగీత కార్యక్రమాలు నిర్వహించబడతాయి. సర్వదర్శనానికి సమయం. సర్వదర్శన కార్యక్రమం రోజువారీగా వేరుగా ఉంటుంది మరియు ఆ రోజుని జనసాంద్రతపై ఆధారపడి ఉంటుంది. సాధారణ రోజులో దర్శనానికి 8 నుండి 12 గంటల సమయం కేటాయించబడవచ్చు. ప్రత్యేక సందర్భాలు మరియు సెలవుల సమయంలో 14 నుండి 20 గంటలు పడవచ్చు. అప్పుడు ఈ దర్శనానికి ప్రవేశం వైకుంఠం క్యూకాంప్లెక్స్ మరియు ప్రధాన ఆలయానికి అనుసంధానమైన హాల్స్ ద్వారా జరుగుతుంది. 2. దివ్య దర్శనం. పాదయాత్ర శ్రీవారి మీటు మరియు అలిపిరి మార్గం ద్వారా. ఈ దివ్య దర్శనం పాదయాత్ర ద్వారా శ్రీవారి మీటు మరియు అలిపిరి మార్గం ద్వారా తిరుమల వస్తున్న తీర్థయాత్రికుల కోసం ఉంది. ఇది ఉచితంగా ఉంది. ఇందులో దివ్య దర్శనం టికెట్కులకు ఉచిత నివాసం మరియు ఉచిత లాకర్ సౌకర్యాలు ఉన్నాయి. వారు PAC 2 లేదా మాతృశ్రీ తరిగొండ వెంకమాంబ అన్నప్రసాద భవనంలో ఉచిత భోజనం సౌకర్యాన్ని కూడా అందిస్తారు. 3. సుదర్శన్ టోకెన్ దర్శనం. సుదర్శన్ టోకెన్ దర్శన వ్యవస్థ భక్తులకు క్యూలో వేచి ఉండే సమయాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. ఈ పథకానికి తీర్థయాత్రికుడు ముందుగా టికెట్ బుక్ చేయాలి మరియు ఇది దర్శనానికి ప్రత్యేక తేదీ మరియు సమయంతో జారీ చేయబడుతుంది. సుదర్శన్ టోకెన్ దర్శన టికెట్ ధర 50 రూపాయలు మరియు మీరు తిరుమలలో వివిధ కౌంటర్లలో లేదా భారత్ వ్యాప్తంగా టీటీడీ సమాచార కేంద్రాలలో బుక్ చేసుకోవచ్చు. 4. శీఘ్ర దర్శనం. ప్రత్యేక ప్రవేశం త్వరిత దర్శనం. శీఘ్ర దర్శనం, ప్రత్యేక ప్రవేశం త్వరిత దర్శనం తీర్థయాత్రికులకు త్వరిత దర్శనాన్ని అందిస్తుంది మరియు ఇది 2009లో తిరుమల Tirupati దేవస్థానంలో ప్రవేశపెట్టబడింది. టికెట్ VQC I counter వద్ద జారీ చేయబడుతుంది. ఇందులో 4 కౌంటర్లు ఉన్నాయి. వీటికి వేరే క్యూలైన్ ఉంది. మీరు వీటిని ఆన్లైన్లో ముందుగా బుక్ చేసుకోవచ్చు. టికెట్ తీసుకున్న తర్వాత భక్తులకు నేరుగా దర్శనానికి అనుమతి ఇవ్వబడుతుంది మరియు ఈ టికెట్ ధర 300 రూపాయలు వ్యక్తి. ఇందులో 2 లడ్డు ఉచితంగా ఉన్నాయి. శీఘ్ర దర్శన టికెట్ అన్ని రోజులలో కేటాయించిన స్లాట్ సమయానికి అనుగుణంగా జారీ చేయబడతాయి. సమయం ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 7 గంటల వరకు ఉంటుంది. 5. VIP break దర్శనం. ఈ దర్శనం ప్రత్యేకంగా ప్రపంచవ్యాప్తంగా VIP వ్యక్తుల కోసం రూపొందించబడింది. ఈ సౌకర్యాలను ఉపయోగించుకోవడానికి భక్తులు తిరుమలలోని జేఈఓ కార్యాలయం నుండి నిర్ధారణ పొందాలి. టికెట్ ధర 500 రూపాయలు వ్యక్తి. పండుగల సమయంలో లేదా భారీ జనసాంద్రతలో టీటీడీ ఈ దర్శనాన్ని రద్దు చేయవచ్చు. VIP break దర్శన సమయం ఉదయం 6:30 గంటల నుండి 7 గంటల వరకు ఉంటుంది. 6. వృద్ధులు మరియు శారీరకంగా వికలాంగుల కోసం ప్రత్యేక దర్శనం. టీటీడీ వృద్ధులు మరియు శారీరకంగా వికలాంగుల కోసం ప్రత్యేక దర్శన సౌకర్యాన్ని అందిస్తుంది. కొత్త నియమాల ప్రకారం ఈ దర్శనం రెండు వేరు వేరు స్లాట్ సమయాల్లో అనుమతించబడుతుంది. ఉదాహరణకు, రిపోర్టింగ్ సమయం ఉదయం 8 గంటలు అయితే దర్శన సమయం 10 గంటలు మరియు రిపోర్టింగ్ సమయం 1 గంట అయితే దర్శన సమయం 3 గంటలు ఉంటుంది. ఈ దర్శనానికి ప్రవేశం నహాద్వారం నుండి ఉంటుంది. ఇది సహస్ర దీపాలంకార సేవా మండపం సమీపంలో ఉంది. శుక్రవారం ఈ దర్శనం కేవలం మధ్యాహ్నం 3 గంటల సమయంలో అనుమతించబడుతుంది. 7. 1 సంవత్సరానికి కంటే తక్కువ వయస్సు ఉన్న శిశువులతో తల్లిదండ్రుల కోసం ప్రత్యేక దర్శన. ఈ వ్యవస్థ కింద టీటీడీ 1 సంవత్సరానికి కంటే తక్కువ వయస్సు ఉన్న శిశువులతో తల్లిదండ్రులకు దర్శన సౌకర్యాన్ని అందించింది. ఈ దర్శనానికి ప్రవేశం వాకాయి సమీపంలో ఉంది మరియు ఈ దర్శనం తిరుమల Tirupati దేవస్థానంలో ఉచితంగా ఉంది. టీటీడీ దర్శనానికి ముఖ్యమైన నోట్స్. అన్ని తీర్థయాత్రికులు దర్శనానికి వస్తున్నప్పుడు వారు సంప్రదాయ వస్త్రాలు ధరించాలి. పురుషులు ధోతి, షర్ట్, కుర్తా, పైజామా, మహిళలు హాఫ్ సారీ, సారీ మరియు చుడిదార్తో దుప్పటా. ముందుగా టికెట్ బుక్ చేసుకున్న తీర్థయాత్రికులు నిర్దిష్ట కౌంటర్ల వద్ద సరైన రిపోర్టింగ్ సమయానికి చేరుకోవాలి. అన్ని తీర్థయాత్రికులు బుకింగ్ సమయంలో ఉపయోగించిన అదే ఐడి ప్రూఫ్ తీసుకురావాలి మరియు 12 సంవత్సరాలకు కంటే తక్కువ వయస్సు ఉన్న పిల్లల కోసం ఉచిత ప్రవేశానికి వయస్సు.